వాడే వాడే ముందు నేను ఈ బిజినెస్లోకి ప్రోడక్ట్ వాడిన తర్వాత వచ్చినాను. ఫస్ట్ మా సిస్టరు చెప్పినప్పుడు ఈ ప్రోడక్ట్ బిజినెస్ గురించి వద్దు అని చెప్పాను. అట్లాంటి నెట్వర్క్ మార్కెటింగ్ చాలా ఉంటాయి, వద్దు, మన ఇంట్లో కూడా చేసి చేసి బిజినెస్లో ప్రొడక్ట్స్ అన్నీ అలానే మూలపడిపోయినాయి, ఏమి చేయలేను అక్క అని చెప్పాను. మా సిస్టర్ ఇన్కమ్ రజిత మేడం, రజిత చంద్రశేఖర్ రెడ్డి గారు, వాళ్ళు వాళ్ళ ఇన్కమ్ చూసి తర్వాత రిజల్ట్ చూసి వనస్థలిపురంలో చాలా మంది లేడీస్ అందరూ స్టార్ట్ అయ్యి వాళ్ళ ఇన్కమ్ చూసిన తర్వాత నేను కూడా ప్రోడక్ట్ లో రిజల్ట్ ఉంది కదా అని వాడడం జరిగింది పీసీఓడికి. అలా పీసీఓడిలో నాకు త్రీ మంత్స్ లో రిజల్ట్ రావడం జరిగింది. త్రీ మంత్స్ లో ఫస్ట్ బాబు వచ్చేసి నైన్ ఇయర్స్ బాబు ఉన్నాడు. తర్వాత ఈ టెన్ మంత్స్ బాబు. త్రీ మంత్స్ లోనే నాకు పీసీఓడి క్యూర్ అవుతూ ప్రెగ్నెన్సీ కూడా కన్ఫర్మ్ అయింది. ప్రెగ్నెన్సీలో కూడా నేను నైన్ మంత్స్ వరకు కూడా పల్స్ తీసుకోవడం జరిగింది. మెడిసిన్ లేకుండా, వితౌట్ మెడిసిన్ లేకుండా మన పల్స్తోనే మన పల్స్తోనే మొత్తం మా బాబు పుట్టడం జరిగింది. అండ్ పల్సిక్ అని పేరు కూడా పెట్టుకున్నాము. అట్లా రిజల్ట్ వచ్చిన తర్వాత నేను జస్ట్ టూ మంత్స్ నుంచి స్టార్ట్ చేశాను. టూ మంత్స్లో లక్ష రూపాయల ఇన్కమ్ తీసుకున్నాను కరీంనగర్లో. Thank you అండి.